తెలంగాణలో మంత్రి పదవుల కోసం కాంగ్రెస్ శాసనసభ్యులు పోటీ పడాలి. కానీ మరి ఎవరు పోటీ పడుతున్నారు? బీఆర్ఎస్ ఎమ్మెల్యేలు ఎందుకు పోటీ పడుతున్నారు? బీఆర్ఎస్ ఎమ్మెల్యేలు మంత్రి పదవుల కోసం ఆరాటం, పోరాటం. మరి అధిష్టానం గ్రీన్ సిగ్నల్ అంటే కాంగ్రెస్ పార్టీ అధిష్టానం గ్రీన్ సిగ్నల్ ఇచ్చిన నేపథ్యంలో మరి కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన ఎమ్మెల్యేలు ఆశావాహుల సంఖ్య పెరగాలి. కానీ బీఆర్ఎస్లో ఆశావాహుల సంఖ్య పెరుగుతూ వస్తున్నది. ఎందుకు అంటే మంత్రి పదవి కోసం చాలామంది ఇప్పటికే హుటాహుటిన ఢిల్లీకి పయనమవుతున్నట్లుగా తెలుస్తున్నది. ఒకసారి చూద్దాం. రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడి సంవత్సర కాలం పూర్తయింది. ఈ నేపథ్యంలో ఇప్పటికే 12 మంది మంత్రులతో ప్రభుత్వం కొలువుదీరి ఏడాది పూర్తి చేసుకున్న సందర్భంగా ప్రజాపాలన విజయోత్సవాలు జరుపుకుంటున్న నేపథ్యం. ఈ క్రమంలో మరి మంత్రివర్గ విస్తరణ కోసం చాలాసార్లు ఢిల్లీకి వెళ్ళి అగ్రనేతలతో, అధిష్టానంతో చర్చలు జరిపి వచ్చిన కాంగ్రెస్ పార్టీ తెలంగాణ రాష్ట్ర నాయకత్వం ఇప్పటి వరకు ఎలాంటి స్పష్టమైన ప్రకటన చేయలేదు. కానీ ప్రస్తుతం వివిధ రాష్ట్రాల్లో ఎన్నికలు పూర్తయిన నేపథ్యంలో ప్రస్తుతం గ్రీన్ సిగ్నల్ ఇచ్చినట్లుగా తెలుస్తున్నది. 6 మంత్రి పదవులు ఖాళీగా ఉన్నాయి. 6 మంత్రి పదవులు భర్తీ చేసేందుకు గ్రీన్ సిగ్నల్ ఇచ్చినట్లుగా తెలుస్తున్నది. కానీ మంత్రిమండలిలో కాంగ్రెస్ పార్టీ సంబంధించిన ఎమ్మెల్యేలు అయితే కొన్ని జిల్లాలకు ప్రాతినిధ్యం లేదు. ఆ జిల్లాల సంబంధించిన శాసనసభ్యులు పోటీ పడుతున్నారు. అంతేకాకుండా కొంతమంది సామాజిక వర్గాల వారీగా పోటీ పడుతున్నారు. ఈ క్రమంలో బీఆర్ఎస్కు సంబంధించిన ఎమ్మెల్యేలు సైతం పోటీ పడుతున్న పరిస్థితి కనిపిస్తున్నది. ఈ పరిస్థితులలో మరి గత సంవత్సర కాలంగా మంత్రివర్గ విస్తరణ రేపో మాపో ఉండబోతుంది అని చెప్పేసి కాలయాపన చేసుకుంటూ వస్తున్న నేపథ్యాన్ని చూస్తే కేవలం బీఆర్ఎస్కు సంబంధించిన ఎమ్మెల్యేలు చేరితే వారికి మంత్రి పదవులు ఇచ్చేందుకేనా అనే అనుమానాలు అయితే వ్యక్తమవుతున్న పరిస్థితి. ఈ క్రమంలో ప్రస్తుతం అధిష్టానం, కాంగ్రెస్ పార్టీ అధిష్టానం గ్రీన్ సిగ్నల్ ఇచ్చిన నేపథ్యంలో సోషల్ మీడియాలో మాత్రం ఒక వైరల్గా మారింది. బీఆర్ఎస్కు సంబంధించిన ఒకరిద్దరు ఎమ్మెల్యేలు కూడా సీరియస్గా ప్రయత్నాలు, మంత్రి పదవి కోసం ప్రయత్నాలు ప్రారంభించినట్లుగా సమాచారం. ఈ నేపథ్యంలో మరి ఇతర పార్టీల నుంచి వచ్చే వారి కోసమే మరి రేవంత్ రెడ్డి ఇంతకాలం కాలయాపన చేశాడా అనేది కూడా, ఎందుకనంటే గతంలో ఏదైతే కేసీఆర్ ముఖ్యమంత్రిగా ఉన్న సమయంలో కూడా ఇతర పార్టీల నుంచి తీసుకొని మంత్రివర్గంలో స్థానం కల్పించిన నేపథ్యాన్ని మనం చూసినాం. కాబట్టి ప్రస్తుతం కూడా దెబ్బకు దెబ్బ కొట్టాలన్న దాంతో రేవంత్ రెడ్డి ఒక మాస్టర్ స్కెచ్ వేశాడా అనేది కూడా ఒక అనుమానం వ్యక్తమవుతున్నది. రేవంత్ రెడ్డి అంటే కేసీఆర్ ఏ విధంగానైతే వ్యవహరించి కాంగ్రెస్ పార్టీని దెబ్బకొట్టాడో అదే విధంగా దెబ్బకొట్టాలనే ఒక ప్లాన్ను రచించాడా, వ్యూహాన్ని రచించాడా అనేది కూడా ఒక చర్చ. ఈ నేపథ్యంలో మరి బీఆర్ఎస్ పార్టీకి సంబంధించిన ఎమ్మెల్యేలు మరి ఎవరు వెళ్తున్నారు అనేది కూడా ఇప్పుడు ప్రస్తుతం అయితే సోషల్ మీడియాలో వైరల్ అవుతున్న దాని ప్రకారం అయితే ఒక ఇద్దరు మాత్రం ఖచ్చితంగా ప్రయత్నిస్తున్నట్టుగా తెలుస్తున్నది. మరి ఇంతకాలం అంటే ఈ ఇంతకాలం ఏదైతే కాలయాపన చేశాడో మరి వీరి కోసమేనా అనేది కూడా ఒక ఆరోపణ అయితే వచ్చింది. కానీ ఈ నేపథ్యంలో కాంగ్రెస్ పార్టీలో ఇప్పటికే మాతో టచ్లో ఉన్నారని చెప్పేసి కూడా నిన్నటికి నిన్న ఆ TPCC president Mahesh Kumar Goud అయితే ఒక స్పష్టమైన ప్రకటన చేయడం జరిగింది. బీఆర్ఎస్ ఎమ్మెల్యేలు కొంతమంది మాతో టచ్లో ఉన్నారు అని చెప్పేసి కూడా చెప్పడం జరిగింది. ఈ క్రమంలో వారి కోసమే ఈ మంత్రివర్గ విస్తరణ ఆపారా అనేది కూడా అనుమానాలు వ్యక్తమవుతున్న పరిస్థితి అయితే కనిపిస్తున్నది. అయితే ప్రస్తుతం అయితే ఢిల్లీకి హుటాహుటిన వెళ్ళిన వారిలో ఒక ఇద్దరు ఎమ్మెల్యేలు ఉన్నట్టుగా తెలుస్తున్నది. అందుకు సంబంధించి అంటే హైదరాబాద్కు సంబంధించిన ఒక ఎమ్మెల్యే, బీఆర్ఎస్ ఎమ్మెల్యే, గతంలో మాజీ మంత్రిగా పనిచేసిన ఆ ఎమ్మెల్యే ప్రస్తుతం ఢిల్లీకి హుటాహుటిన పయనమైనట్లుగా తెలుస్తున్నది. ఎందుకంటే కాంగ్రెస్ పార్టీ ఇక్కడ మంత్రివర్గ విస్తరణకు అధిష్టానం గ్రీన్ సిగ్నల్ ఇచ్చిన నేపథ్యంలో తనకు మంత్రి పదవి కోసం ఢిల్లీకి వెళ్ళినట్లుగా తెలుస్తున్నది. మరి కాంగ్రెస్ పార్టీకి అంటే బీఆర్ఎస్ పార్టీకి సంబంధించిన ఎమ్మెల్యేకు మంత్రి పదవి ఎట్లా వస్తుంది అనేది కూడా ఒక సంశయంగా మారింది. కాబట్టి ఈ నేపథ్యంలో అంటే ఏదైతే అధిష్టానం నుంచి గ్రీన్ సిగ్నల్ రావడంతో విషయాన్ని సంబంధిత ఎమ్మెల్యే, బీఆర్ఎస్ ఎమ్మెల్యేకు లీక్ చేసినట్లుగా సమాచారం. ఆ లీక్ చేసిన నేపథ్యంలో ఆ ఎమ్మెల్యే హైదరాబాద్ నగరానికి సంబంధించిన మాజీ మంత్రి, ప్రస్తుత శాసనసభ్యుడు ఢిల్లీకి హుటాహుటిన పయనమైనట్లుగా తెలుస్తున్నది. అయితే అతను మరి ఎవరిని కలవబోతున్నాడు, మరి ఈ ఎందుకు అంటే ఏ విధంగా మంత్రి పదవిని రాబట్టుకుంటున్నాడు అని చెప్పేసి మనం అనుకుంటే గతంలో కూడా ఒక ప్రచారం జరిగింది. ఇండియా కూటమిలో ఉన్న ఒక అగ్రనాయకునితోటి మంతనాలు జరిపినట్లుగా తెలిసింది. ఆ ఇండియా కూటమిలో ఉన్న ఆ అగ్రనాయకుడిని కలిసేందుకు హుటాహుటిన ఢిల్లీకి వెళ్ళినట్లుగా తెలుస్తున్నది. అయితే ఆ అగ్రనేత కూడా తన సామాజిక వర్గానికి సంబంధించిన వ్యక్తే కావడంతో అతని ద్వారా లాబీయింగ్ చేస్తున్నట్లుగా తెలుస్తున్నది. మరి అతని ద్వారా లాబీయింగ్ ఫలిస్తే మాత్రం ఖచ్చితంగా అతను మళ్ళీ పార్టీ మారి కండువా కప్పుకొని మంత్రి అయ్యే ఛాన్స్ ఉందని చెప్పేసి కూడా ఒక టాక్ వినిపిస్తున్నది. అయితే కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడిన తొలినాళ్లలో కూడా ఈ ప్రచారం అయితే సోషల్ మీడియాలో వైరల్గా మారిన సందర్భం ఉన్నది. మరి ఈ పరిస్థితులలో ఒకవేళ గనక అదే జరిగితే కాంగ్రెస్ పార్టీలో ఉన్న ఎమ్మెల్యేలుగా గెలిచిన వాళ్ళు చాలా కాలం నుంచి కాంగ్రెస్ పార్టీని అంటిపెట్టుకుని ఉండి కష్టపడ్డ వాళ్ళ పరిస్థితి ఏంటి అనేది కూడా ప్రశ్నార్థకంగా మారింది. అయితే ఈ ఒక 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 దశలో మాత్రం ఈ బీఆర్ఎస్ ఎమ్మెల్యేలు ప్రయత్నాలు అయితే తీవ్ర ముమ్మరం చేసిన నేపథ్యంలో ఒక ఎమ్మెల్యే ఇండియా కూటమిలోని సంబంధించిన అగ్రనేతను పట్టుకుంటే అతనితో లాబింగ్ జరుపుతుంటే, మరో మహిళా ఎమ్మెల్యే గతంలో కాంగ్రెస్ పార్టీలో పనిచేసి తర్వాత బీఆర్ఎస్లో మంత్రిగా, అంటే కాంగ్రెస్ రెండు ప్రభుత్వాలలోనూ మంత్రిగా పనిచేసిన ఒక మహిళా ఎమ్మెల్యే కూడా ఢిల్లీకి వెళ్తున్నట్లుగా తెలిసింది. ఆమె కూడా మంత్రి పదవి కోసం లాబింగ్ చేస్తున్నట్లుగా తెలుస్తున్నది. ఆమె మరి ఎవరితోటి ప్రయత్నాలు చేస్తున్నది అనేది కూడా ఇప్పటి వరకు అయితే సమాచారం అయితే బయటికి రాలేదు. ఇప్పటికైతే ఈ ఇద్దరికి మరి ఎవరు లీక్ చేశారు, అధిష్టానం గ్రీన్ సిగ్నల్ ఇచ్చినట్టుగా మరి ఎవరు లీక్ చేశారంటే ఇక్కడున్న టీపీసీసీ సంబంధించిన వాళ్ళు లేకపోతే మంత్రివర్గంలో ఉన్న వాళ్ళు లీక్ చేస్తేనే వాళ్ళు హుటాహుటిన ఢిల్లీకి వెళ్ళారని చెప్పేసి కూడా ఒక ప్రచారం అయితే కొనసాగుతున్నది. అంటే ఈ ఇద్దరి కోసమే మరి ఈ మంత్రివర్గ విస్తరణ ఆపారా అనేది కూడా అనుమానాలు వ్యక్తమవుతున్నాయి. అయితే ప్రస్తుతం ఈ కాలయాపన కారణంగా 6 మంత్రి పదవులు అట్లనే ఉండడం వల్ల చాలా వరకు ఈ బీఆర్ఎస్ పార్టీకి సంబంధించిన వాళ్ళు, అంటే గతం నుంచే చెప్పుకుంటూ వస్తున్న పరిస్థితి, అటు రేవంత్ రెడ్డి కావచ్చు, తర్వాత ఇటు మంత్రి మండలిలో ఉన్న వాళ్ళు కావచ్చు, కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన నాయకులు మొత్తంగా బీఆర్ఎస్ ఎమ్మెల్యేలు మాతో టచ్లో ఉన్నారని చెప్పేసి కూడా చెప్తున్నారు. మరోవైపు నిన్న టీపీసీసీ ప్రెసిడెంటే ఒక బీజేపీకి సంబంధించిన ఎమ్మెల్యే కూడా టచ్లో ఉన్నాడు అని చెప్పేసి కూడా చెప్తున్నాడు. మరి అతను కూడా వస్తే అతనికి కూడా మంత్రి పదవి ఇస్తారా అనేది కూడా ఒక సందర్భం. అయితే తనకు అంటే కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడిన తొలినాళ్లలో బీజేపీకి సంబంధించిన ఒక ఎమ్మెల్యే ఒక మంత్రి తోటి, ఒక సీనియర్ మంత్రితోటి కూడా సంప్రదింపులు జరిపి తనకు మంత్రి పదవి ఇస్తే ఖచ్చితంగా నేను కాంగ్రెస్ పార్టీలో చేరుతాను అని చెప్పేసి తనకు సమాచారం ఇచ్చాడు అని చెప్పేసి కూడా ఆ మంత్రే స్వయంగా ఒప్పుకున్న సందర్భం కూడా ఉంది. ఈ నేపథ్యంలో మరి వీళ్ల కోసమే ఈ మంత్రివర్గ విస్తరణను ఆపారనేది కూడా ఒక అనుమానం. ఈ క్రమంలో మరి వీళ్ల కోసమే ఆపితే మరి ఇప్పుడున్న ప్రస్తుత ఎమ్మెల్యేలు కాంగ్రెస్ పార్టీ కోసం కష్టపడి కాంగ్రెస్ ప్రభుత్వాన్ని అధికారంలోకి తీసుకొచ్చిన మరి ఏదైతే మంత్రి మండలిలో స్థానం దక్కుతుందని అనుకుంటున్న ఆశావాహుల పరిస్థితి ఏంటి అనేది కూడా ఒక చర్చ. అయితే ఇప్పుడున్న పరిస్థితుల్లో మాత్రం వాళ్ళను తీసుకుంటే మాత్రం కొంత వ్యతిరేకత వస్తుందా, మరి పాజిటివ్ రెస్పాన్స్ వస్తుందా అనేది కూడా మనం రానున్న రోజుల్లో చూడాలి. అయితే మరి అధిష్టానం మరి వీళ్లకు ఏదైతే ఇతర పార్టీల నుంచి తీసుకున్న వాళ్లకు గ్రీన్ సిగ్నల్ ఇస్తుందా అనేది కూడా ఒక అనుమానమే. ఎందుకంటే గతంలో వరంగల్ వేదికగా రైతు డిక్లరేషన్ సభలో రాహుల్ గాంధీ ఒక స్పష్టమైన ప్రకటన చేయడం జరిగింది. ఆ ఇతర పార్టీల నుంచి వచ్చేవారిని మేము దగ్గర దరి చేరని ఇవ్వము అని చెప్పేసి కూడా ఒక స్టేట్మెంట్ కూడా ఇవ్వడం జరిగింది. ఆ స్టేట్మెంట్ ఇచ్చిన నేపథ్యంలో కూడా ఇక్కడ కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడిన తర్వాత కొద్ది రోజుల్లోనే బీఆర్ఎస్కు సంబంధించిన ఎమ్మెల్యేలు అటు తెల్లం వెంకట్రావు కావచ్చు, తర్వాత ఇట్లా చెప్పుకుంటూ పోతే దానం నాగేందర్ కావచ్చు, ఇట్లా 10 మంది ఎమ్మెల్యేలు కాంగ్రెస్ పార్టీలో కండువా కప్పుకోవడం జరిగింది. కడియం శ్రీహరి లాంటి వాళ్ళు కూడా కండువా కప్పుకోవడం జరిగింది. ఈ క్రమంలో మరి ఆ రాహుల్ గాంధీ చేసిన ఒక స్పష్టమైన ప్రకటనకు ఇక్కడ రేవంత్ రెడ్డి ఆధ్వర్యంలోని ప్రభుత్వం త్రిలోదకాలు ఇచ్చిందా అని కూడా అనుకుంటే ఖచ్చితంగా త్రిలోదకాలు ఇచ్చింది అనే చెప్పుకోవాలి. దాన్ని చూస్తే మాత్రం అంటే ఇప్పుడున్న పరిస్థితులలో మంత్రివర్గ విస్తరణ కోసం వీరి కోసమే కాలయాపన రేవంత్ రెడ్డి చేస్తున్నాడా అనే అనుమానాలు అయితే వ్యక్తమవుతున్నాయి. మరి చూద్దాం, రేపు ఈ మంత్రివర్గ విస్తరణలో వాళ్ళ గనుక చోటు దక్కితే మాత్రం ఇప్పుడున్న కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యేల పరిస్థితి ఏ విధంగా ఉంటుంది, తిరుగుబాటు చేస్తారా లేకపోతే సర్దుకొని పోతారా అనేది మనం వేచి చూద్దాం.